Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక, మారెడ్డి లతారెడ్డి నలుపురెడ్డిపల్లిలో ర్యాలీ. ఈ కార్యక్రమానికి దాదాపుగా చాలామంది పాల్గొన్నారు. ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి సవిత గారు, ఆ తర్వాత అనకాపల్లి ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ నాయుడు, ఆ తర్వాత చాలామంది అధ్యక్షులు, కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, కడప ఎమ్మెల్యే మాధవి గారు, లతారెడ్డి, బీటెక్ రవి తదితరులు కూటమి ప్రభుత్వం తరఫున పాల్గొన్నారు ర్యాలీలో. అనంతరం ఆ ర్యాలీలో నడిరోడ్ల కూడలిలో నలుపుటిపల్లెలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సమావేశంలో మాట్లాడుతూ సీఎం రమేష్, పులివెందుల అభివృద్ధి జరగాలి అంటే డిల్లీ నుంచి, ఆ తర్వాత అమరావతి, అమరావతి to పులివెందుల అభివృద్ధి జరగాలి అంటే డిల్లీ నుంచి నా ప్రయత్నం నాది ఉంటుంది, అమరావతి నుంచి సీఎం ప్రయత్నం, అదే చంద్రబాబు నాయుడు ప్రయత్నం ఉంటుంది. ఇంకా అభివృద్ధి అభివృద్ధి పులివెందుల. అది కూడా ఈ ఉప ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మారెడ్డి లతారెడ్డిని గెలిపిస్తే ఇక పులివెందుల అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో, నేను డిల్లీ నుంచి నా సహాయ సహకారాలు ఉంటాయి, ఆ తర్వాత అమరావతి నుంచి ఉంటాయి. కాబట్టి పులివెందుల ప్రజానీకం చాలా చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలి అంటే, పులివెందుల అభివృద్ధిని చూడాలి అంటే లతారెడ్డిని గెలిపించాలి అన్నాడు సీఎం రమేష్. ఈ వీడియోలో చూడండి ఇలా.
నల్లపరెడ్డిపల్లి గ్రామస్తులకి, ఇక్కడికి వచ్చిన నాయకులకి, మూడు పార్టీల నాయకులకి, ముఖ్యంగా అభ్యర్థి లతారెడ్డి గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారం. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి నుంచి ఆయన గురించి కొన్ని విషయాలు ఈ నల్లపరెడ్డిపల్లి పులివెందుల జెడ్పీటీసీలో ఉండే ఓటర్స్ అందరికీ కొన్ని విషయాలు చెప్పాలనేసి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాఖీ పండుగ అందరికీ తెలుసు కదా. రాఖీ పండుగ రోజు నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉంటే ఇద్దరు వచ్చి రాఖీ కట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు రాఖీ కట్టలా? ఇద్దరు చెల్లెళ్ళు తల్లిని దూరం చేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
ఒక్క విషయం మీకు చెప్పాలి, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసి అతను చేసిన 5 సంవత్సరాలు నష్టం గురించి ఆంధ్రప్రదేశ్ ఎంత నష్టపోయిందో మొత్తం మొన్న ఎలక్షన్స్ లో అతనికి మంచి గుణపాఠం చెప్పారు. అయినా కూడా పులివెందుల్లో ఇక్కడ అతన్ని గెలిపించారు. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మనకి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పేదానికి. ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ మంచి అవకాశం తీసుకొని అతనికి ఇక్కడ నుంచి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మామూలుగా కూడా ఏ మాత్రము ఈ కాన్స్టిట్యున్సీ గురించి, ఈ ప్రాంత ప్రజల గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఇక్కడ పులివెందులకు ఏదైనా నీళ్లు ఇచ్చాడు, వ్యవసాయానికి తాగునీరు ఇచ్చాడంటే అది చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ఇక్కడే పైడిపాలెంకి వచ్చి ఓపెన్ చేసి ఇక్కడికి నీళ్లు ఇచ్చాడు. దీనిపైనే ఎర్రకాలువకు నీళ్ళు ఇమ్మంటే, ఎర్ర చెరువుకు నీళ్ళు ఇమ్మంటే జగన్మోహన్ రెడ్డి ఇవ్వలా. ఎర్రబల్లి చెరువుకి ఎందుకు ఇవ్వలేదంటే పుంగనూరులో పెద్దిరెడ్డి ఏదైనా బాధపడతాడంట, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధపడతాడని ఇక్కడ ఈ చెరువుకు నీళ్ళు ఇవ్వాల. అంటే ఈ పులివెందుల వాసులు, నల్లపరెడ్డిపల్లి వాసులు ఏమైనా పర్లేదు, అక్కడ పెద్దిరెడ్డి మీద నాకు చెడ్డ పేరు వస్తుందని ఇంత ప్రాంత ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా కూడా బ్రహ్మాండంగా మెజారిటీ ఇచ్చి కూటమి అభ్యర్థిని గెలిపించారు. ఇది ఒక అవకాశంగా తీసుకొని మీరు చిన్నప్పటి నుంచి కూడా పంచాయతీ వచ్చినా, ఎంపీటీసీ వచ్చినా, జెడ్పీటీసీ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా వారి కుటుంబానికి ఓట్లేసి గెలిపించారు. ఇక్కడ మొట్టమొదటగా బీటెక్ రవి ఈ ప్రాంతంలో మరి ఎమ్మెల్సీకి నిలబడి మంచి మెజారిటీతో ఆ రోజు గెలుచుకున్నాడా లేదా? కాబట్టి ఆయనకు, లతారెడ్డి గారికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ కూటమి ప్రభుత్వం మొత్తం పులివెందుల కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కు అటు డిల్లీ నుంచి ఇటు అమరావతి వరకు మేమందరం కలిసి పనిచేసి ఇక్కడ ఉండే సమస్యలని మేము తీర్చుకుంటామని చెప్పేసి ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళకు బానిసలుగా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఆ అవసరం మనకు లేదు. బీటెక్ రవి దగ్గర ఫైర్ ఉంది, అవునా కదా? ఒక్కసారి ఆ ఫైర్కు మీరు తోడుండి ఇక్కడ ఓట్లు వేస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేదానికి మేమందరం ఉంటాం. వారి కుటుంబానికి కూడా ఒకసారి బుద్ధి చెప్పారు అని చెప్పి, ఎందుకంటే.
వారి కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు, వాళ్ళ చెల్లెలు తెలుసుకునింది జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాదని, వారి తల్లి తెలుసుకునింది. మీరు కూడా ఈ ఓటు రూపంలో బ్రహ్మాండమైన మెజారిటీతో ఒక్కసారి లతారెడ్డిని గెలిపించి చూడండి. మేమందరం కూడా మీకు తోడుగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి డెవలప్ చేసుకోవడానికి మేము మీకు ముందుంటామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన, ఎందుకంటే మనం
పైప్ లైన్ అంతా పూర్తి అయిపోయింది. కాలువకు నీళ్లు వస్తాయని తప్పకుండా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించండి. అలాగే నేను గెలిచిన తర్వాత మా కుటుంబ సభ్యులు కానీ మా కూటమి అభ్యర్థులందరూ మీకు సహకారంగా ఉంటారు.
జెడ్పీటీసీ ఎలక్షన్, ఈ జెడ్పీటీ ఎలక్షన్ వచ్చిందంటే ఈరోజు మన ఊరికి ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది ఈ ఊరి గురించి మాట్లాడుతున్నారు అవి గమనించాలి మనందరం. ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఎలక్షన్ జరిగితే ఇంత ఫ్రీ హ్యాండ్ ఎప్పుడు ఉండేది కాదు. ఇప్పుడు ఫ్రీగా మీ చేతికి అవకాశం వచ్చింది. నేను మైదుకూరు నియోజకవర్గం నుంచి ఒక బీసీ వ్యక్తిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు గెలిపించరా, మొట్టమొదటిసారిగా మైదుకూరు నియోజకవర్గ ప్రజలు మన బీసీ వర్గీయ గెలిపించారు. అదే రకంగా ఇక్కడ మారెడ్డి లతాదేవి గారిని, ఎందుకంటే చరిత్ర తిరగరాయాలంటే మీరందరూ ఖచ్చితంగా మారెడ్డి లతా గారికి ఓటు వేసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పులివెందుల్లో జరుగుతున్న ఈ జెడ్పీటీసీ ఓటర్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ దినం నల్లపరెడ్డిపాలెంలో ఉన్నాం. ఈరోజు నల్లపరెడ్డిపాలెంలో ఉన్న ప్రతి ఒక్క రైతు నీళ్ళు వస్తున్నాయి వాళ్ళ చెరువులోకి అని చెప్పి ఎంత ఆనందంగా ఉన్నారు. మొన్న 2 రోజుల క్రితం ప్రతి ఒక్క గడప తిరుగుతూ ఒకటే అన్నాడు రైతు, మాకు నీళ్ళు వస్తే చాలు అని చెప్పారు. ఇది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో ఈ రోజు మీ చెరువుకు నీళ్ళిస్తూ తెలుగుదేశం తనను తాను నిరూపించుకోయింది. ఈ దినం మనము 2024 ఎలక్షన్లో మేమే మళ్ళా వస్తాము, మాకు అడ్డు లేదు అదుపు లేదు అనుకుంటూ ప్రజలను భయభ్రాంతులను చేస్తూ సిద్ధం సభలు పెట్టుకొని గ్రాఫిక్స్ ఆ సభలకి ఎంతమంది ప్రజలు వచ్చారని చూపించుకుంటూ.
వెళ్తే మన ప్రజలు ఆయన కంటే తెలివైన వాళ్ళు కాబట్టి 151 సీట్లు వచ్చిన పార్టీకి 11 సీట్లు ఇచ్చి ప్రజా ఆగ్రహం ఎలా ఉంటుందో ఈ దినం చూపించినారు. ఈ రోజు ఆ దినం జరిగిన ఎన్నికల్లాగానే ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో ఈ యొక్క మండలానికి ఓట్లు వేసే ప్రతి ఒక్క ఓటరు వాళ్ళ యొక్క అభివృద్ధి వాళ్ళ లక్ష్యంగా ఓటేయాల్సి ఉంటుంది. 4 సంవత్సరాలు ఇదే ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. మీకు అభివృద్ధి కావాలా? మీ పిల్లల భవిష్యత్తు కావాలా? వాళ్ళకి ఉపాధి అవకాశాలు కావాలా? ఈ నల్లపరెడ్డిపల్లిలో ఉన్న ప్రజలు కూడా రాష్ట్రంలో నలుమూల ఉద్యోగ అవకాశాలు తీసుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కుటుంబాల ఆర్థిక అభివృద్ధికి పాటుపడాలంటే మీరు సైకిల్ గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ దినం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందులో చెప్పినారు, ప్రతి ఒక్క అవ్వకు తాతకు ఒంటరి మహిళకు భర్త పోయి పాపం ఆర్థిక ఇబ్బందులో ఉన్న మహిళలకు వాళ్ళ పింఛన్ 4,000 రూపాయలు పెంచుతాము అని మార్చిలో చెప్పి అరియర్స్ 3 నెలలు కలిపి అధికారంలోకి వచ్చిన వెంటనే అవి కూడా కలిపిస్తామని చెప్పిన.
ఇక్కడ ఉన్న లోకల్ విషయాలు, అన్ని విషయాలు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఇందాక పెద్దలు చెప్పినట్లు, ఆ తర్వాత కడప ఎమ్మెల్యే గారు చెప్పినట్లు, ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తే అందరూ కూడా బాగుపడతారు. తర్వాత ఎవరికి ఎవరి అవసరం లేకుండా ఉంటుంది. తర్వాత అప్పుడు ఎవరు కూడా మా దగ్గరికి రారు అని ఒక దురుద్దేశంతో ఒక చిన్న పనిని కూడా వాళ్ళు చేపించకుండా, అంటే ఈ గ్రామ స్థాయిలో ఉండే ఒక పెద్ద లీడరు దాన్ని తొక్కి పెట్టి ఇంతవరకు ఎర్రబల్ల చెరువు కూడా నీళ్లు రాకుండా, అంటే మిమ్మల్ని అందరినీ అక్కడికి తీసుకుపోతాడు. అక్కడ లోపల ఏమాత్రం అనేది తెలియదు. ఇక్కడ అప్పుడు ఆయనతో పాటు కొందరు వ్యక్తులు కూడా పోయారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, తర్వాత ఇందాక అన్న రమేష్ అన్న చెప్పినట్లు ఈ నీళ్ళన్నీ ఈ కాలువ పుంగనూరుకి వెళ్ళాలి. ఇక్కడ గండి కొట్టి మనం ఇబ్బంది పెడితే నాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చాలా ఇబ్బంది పడతానని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, ఈ గ్రామ నాయకులు అంతా కలిసి ఆ తర్వాత మీ కడుపు కొట్టి ఈ ప్రాంతానికి వాటర్ రాకుండా చేశారు. మేము ఈ గ్రామస్తులంతా వచ్చి సమస్య చెప్తే ఇదేదో చాలా పెద్ద సమస్య అనుకొని అక్కడికి చూడడానికి వెళ్ళాం. అక్కడికి పోయి అక్కడ లోకల్ గా ఇంజనీర్లను వాళ్ళందరినీ పిలిచి మాట్లాడితే అంతా మాకు ఒక 42 గంటల్లో దీనికి పరిష్కారం దొరికింది. మేము అంటే ఇక్కడ ఉండే వాళ్ళు, ఆ తర్వాత ఎలాంటి వ్యక్తులు అనే దానికి కూడా మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఇంజనీర్లను పిలిచి మేము పని స్టార్ట్ చేస్తా అంటే అక్కడ లోకల్ గా ఉండే వాళ్ళను వాళ్ళు ఏమనుకున్నా కూడా ఆ అనంతపూర్ రైతులు ఒప్పుకోవడం లేదు, ఇది చేస్తారు అది చేస్తారని అంత కావాల్సిగా కూడా పుకారు పుట్టేయడం జరిగింది. మళ్ళీ మేము పోయి ఆ ప్రాంతవాసులంతా అడిగితే మేమెప్పుడు చెప్పినామన్నా ఆ కాలువ దగ్గర అక్కడికి మేమే వచ్చి మీకు గండి కొట్టి అదంతా పని చేయిస్తామని ఆ ప్రాంత రైతులంతా కూడా కలిసి వచ్చి చేశారు. అంటే ఇక్కడ ప్రాంత నాయకులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి నీళ్లు రాలేదు, నీళ్లు రాకూడదు. ఇంకా కొందరు అదే పార్టీకి చెందిన వాళ్ళు ఏమంటారంటే నవ్వుతూ, ఇప్పుడు నీళ్లు రాలే ఏం రాలే, ఇప్పుడు వీళ్ళంతా ఇది చేసి ఏమవుతుంది పని ఇట్లా మాట్లాడతారు. అయ్యా, ఈ అందరి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారి హామీ మేరకు ఎప్పుడు హెచ్ఎన్ఎస్ హంద్రీ నీవా కెనాల్, అది మామూలు కెనాల్ కాదు, అది మామూలు కాదు, మెయిన్ కెనాల్, ప్రధాన కాలువ. ఆ కాలువలో ఇప్పుడు కాకుండా ఇంకో 10 రోజులకైనా వస్తాయి. జీడిపల్లి రిజర్వాయర్కు ఆల్రెడీ వచ్చాయి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేదానికి చాలా ఇంపార్టెంట్ లైనింగ్ వర్క్ జరుగుతూ ఉంది. ఆ వర్క్ను కూడా తప్పకుండా 10 రోజుల్లో కంప్లీట్ చేసి ఆగస్టు 16వ తేదీ జీడిపల్లి రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు వదులుతా ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదానికి దాదాపుగా 9-10 రోజులు పడతాయి. అంటే 25వ తేదీ కానీ 26వ తేదీ కానీ ఆ నీళ్లు అక్కడికి ప్రవహించి అక్కడి నుంచి తప్పకుండా అక్కడి నుంచి 10 గంటల లోపలనే ఇక్కడ ఎర్రబల్లి చెరువుకు వచ్చేట్టుగా మేమంతా ఏర్పాటు చేశాం. ఇది కూడా దొంగతనంగా, ఇంకోటి ఎప్పుడు పక్క జిల్లా వాళ్ళతో సమస్య రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ 30 క్యూసెక్కులు వచ్చేదానికి, ఈ 30 క్యూసెక్కులు వచ్చేదానికి పర్మనెంట్ గా ఒక జీవో కూడా మీకు తొందరలో, ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఈ కోడ్ అయిపోతానే పర్మనెంట్ గా ఒక జీవో కూడా మీకు ఇప్పిస్తా ఉన్నాం. ఇక మిగతా విషయాలన్నీ కూడా మనం మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా
పనులు ఆ స్వాతంత్రం రావాలంటే మీరందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, మేము లతమ్మకు ఓట్లేస్తాం. మళ్ళీ స్వాతంత్రం ఈ నల్లపురెడ్డిపల్లిలో.
ఈ జిల్లా పరిషత్తులో, ఈ పులివెందులలో చేస్తామనే విషయాన్ని ఒకసారి ఢిల్లీ పెద్దలు కూడా తెలియాలి. ప్లే కార్డులో చూపించామని ఇప్పుడే కడప ఎమ్మెల్యే గారు, రమేష్ నాయుడు గారు, అభ్యర్థి కానీ అభ్యర్థి భర్త కానీ అన్ని విషయాలు చెప్పినారు. నేను అడుగుతున్నా ముక్కుసూటిగా, పెన్షన్ 3000 నుంచి, 3000 నుంచి, బాబు మైక్ మా, 3000 నుంచి 4000 రూపాయలు, వికలాంగులకు 4000 నుంచి 6000 రూపాయలు పెంచిన విషయం వాస్తవమైతేనే చెప్పండి. మూడు సిలిండర్ల భాగంగా రెండు సిలిండర్లు ఇప్పటికే ఇచ్చినాం, వాస్తవమా కదా? కరెంటు 9 గంటల కరెంటు ఏ టైం ఇస్తున్నామో వాస్తవం కదా? ఇప్పుడే చెప్పాము, అనేది చెరువు చెప్పిన 48 గంటలు బీటెక్ రవి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి చొరవతో ఆ కాలువ పూర్తి చేస్తామనే నమ్మకం మీకుందా లేదా? ఉందంటే చెప్పాలా? అది కాదు, వాళ్ళ నీళ్లు కూడా పారాలా? నెలాఖరు లోపల నీళ్లు కూడా పడతాయి లేదా? ఇక్కడ అరటికి ముఖ్యంగా మేము వచ్చేటప్పుడు చూస్తా వస్తున్నాం. అరటిని, చీనీని ఈ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 4000, 5000 రూపాయలు చీనీకి సూట్ అని చెప్పి, అరటికి సూట్ అని చెప్పి సూట్ కేసులు నింపుకునే విషయం వాస్తవమా కాదా? వీళ్ళు అవసరమా? అభివృద్ధి చేసే వాళ్ళు కావాలన్నా, పాలిచ్చే గేదె కావాలన్నా, తన్నే దున్నపోతు కావాలన్నా? ఈ యొక్క పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమితో ఈ ప్రభుత్వం అవసరమా కాదా? మేము మార్పులు చేసే వాళ్ళమా కాదా? మార్పులకు మీరు ఏం చేయాలా? కొన్ని మార్కులు వేయాలా. మార్పులకు మీరేం చేయాలా? మార్కులు అంటే ఏంటి? ఓట్లు. ఎప్పుడు ఓట్లు? 12 అంటే 60 గంటలు. కౌంటింగ్ ఎప్పుడు? స్వాతంత్రం ఎప్పుడు? ఇప్పుడు మీరు చెప్పిన పనులన్నీ చేస్తూ చాలా విషయాలు చేస్తాం. ఇసుక రేటు తగ్గించామా లేదా? లిక్కర్ రేటు ఫ్రీ అంటే తక్కువ చేసాం, చాలా తక్కువ. ఏదైనా చిన్న రేటు అంటే ట్రాన్స్పోర్ట్ రేటు తప్ప, అదే కాకుండా లిక్కర్ రేటు తగ్గిందా లేదా? ఆ లిక్కరు నాకు, నేను చాలా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నా. పక్కన ఒక ఆయన ఉన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి అని. ఇప్పుడు ఏమంటాడు కృష్ణమోహన్ రెడ్డి? జైల్లో. ఎందుకు? ఎత్తిన కాడికి ఎత్తినారు. నేను మొన్ననే ఒక మీటింగ్లో చెప్పిన, అసలు విలన్ జగన్ రెడ్డి విలనా కాదా? విలన్ కంటే గొప్పోడు డాన్. డాన్ అంటే అండర్గ్రౌండ్ ఉంటాడు. ఆ డాన్ ఎన్ని డెన్లు ఎత్తినాడు, ఎక్కడ చూసినా నోట్ల కట్టలే. ఇట్లా నోట్ల కట్టలు ఎత్తినాడు, ఏమనుకుంటారా లేదా? ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఆ వ్యక్తి తరపున పోటీ చేసిన ఆ జెడ్పీటీసీ అవసరమా, పని చేసే లతమ్మ అవసరమా? లతమ్మ వెనకాల మేమందరం ఉన్నాం. మనం ఇప్పుడే చెప్పినాడు రవి గారు చెప్పినారు, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని టెలికాన్ఫరెన్స్ లో తీసుకున్నాడు. మీకు ఏం అవసరం ఉన్నా చెప్పండి, రైతులకు అవసరం డ్రిప్ ఇరిగేషన్ పెంచాలా, వాళ్ళకు అరటికి రావాల్సిన నష్టం ఏమున్నా నివారణ చేయాలా, కొందరికి పెన్షన్ మిస్ అవుతాయి, కొందరికి రేషన్ కార్డు మిస్ అవుతాయి, కొన్ని సందులో రోడ్లు ఉండవు, గ్రావెల్ రోడ్లు ఉండవు, ఏ పని హౌసింగ్ ఉండదు. ఏ పనన్నా నోట్ చేసుకోండి, 100 రోజుల్లో పూర్తి చేస్తాం అని 4 సార్లు ముఖ్యమంత్రిగా అయిన ఆ ముఖ్యమంత్రి, మా ప్రధానమంత్రి గారు 3 సార్లు ప్రధానమంత్రి అయిన ఆధ్వర్యంలో ఈ పనులు చేస్తామనే నమ్మకం మీకుందా లేదా? అమ్మ మీరు ఓట్లు వేస్తారు లేదా? మీకు బస్సు ప్రయాణం జరిగి తీరుతుందా లేదా? ఇప్పుడే చెప్పింది అమ్మ గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు పెళ్లిళ్ళకు పోవచ్చు. ఇంక ఇంతకుముందు మామూలుగా నేను మొన్న ఒక మీటింగ్ లో చెప్పిన, మగవాళ్ళు మామూలుగా పెళ్లిళ్ళకి పోతుంటారు, మీరు ఉన్నట్టు మేము పోతామంటారు, ఏమంటే ఏం తక్కువ డబ్బు మేము దేవాలయానికి పోయేస్తామంటారు, ఏమన్నా ఎరువులు కావాలంటే మేము కొనుక్కొని వస్తామంటారు. కాబట్టి గౌరవంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఉచిత బస్సు రాష్ట్రంలో ఎక్కడైనా. అదే కాకుండా
వేదిక పైన ఉన్న జిల్లా అధ్యక్షులు గారికి, మరి సీఎం రమేష్ ఎంపీ గారికి, మరి బీటెక్ రవి గారికి, మరి జమ్మలమడుగు ఎమ్మెల్యే గారికి, మైదుకూరు ఎమ్మెల్యే గారికి, భూపేష్ గారికి, రితేష్ గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ముఖ్యంగా ఈ గ్రామస్తులందరికీ ప్రత్యేకతమైన నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి పెద్దలందరూ మాట్లాడారు. మరి నేను తెలియజేసేది ఒకటే, ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుందనే విషయం మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్రమంతా ఈ రోజు పులివెందుల వెన్నెల వైపే చూస్తున్న విషయం మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఎప్పుడో గెలిచారు. 19, 14, 19లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు పడ్డాయి? 19, 24లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు తగ్గాయో మీరందరూ కష్టపడి ఆ రోజు ఓటాన్ని తగ్గించారు. మరి ఈ రోజు ఒక్క సంవత్సరం లోపల మనం ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ఎన్డీఏ ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్లేకార్డుల ద్వారా మీకు అందరికీ చూపించాం. సూపర్ 6 పథకాల గురించి మీకు చూపించాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాట చెప్పారు, 4000 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇవ్వదు అన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
మరి 4000 పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా ఈ రోజు ఇంటి దగ్గరికే 4000 పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజే ఆగస్టు 15న అసలు సిసలు స్వాతంత్రం పులివెందుల మండలానికి కూడా వస్తుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఏమైతే వాగ్దానాలు చేశామో, ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నికల్లో ఏం వాగ్దానం చేశామో ఆ మాట నిలబెట్టుకున్నాం. ఖచ్చితంగా మరి ఎర్రబల్లి చెరువు కావచ్చు, ఇక్కడ ఉన్న సివిల్ డిస్ప్యూట్స్ కావచ్చు, ప్రతి ఒక్క సమస్య ఇన్ఛార్జ్ మంత్రిగా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు దయచేసి ఎవరు ఇక్కడ ఏం భయపడాల్సిన పని లేదు. ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మేము ఇంటింటికి వెళ్ళి మేము చేసిన అభివృద్ధి అడిగామే తప్ప మేము ఎవరిని రపరపాని నరుకుతామని మేము ఎవరిని అనలేదు. మేము చంపి కిడ్నీలు పాసా చేస్తామని మేము చెప్పలేదు. బాబాయిని గొడ్డలి పోటు పొడుస్తామని మేము చెప్పలేదు. ఎవరిని మహిళలని అసభ్యకరంగా మాట్లాడినామని మేము చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ, పులివెందుల మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఒకటే. మరి గతంలో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ నాయకులవి, టీడీపీ కార్యకర్తలవి బిల్లులు ఆపడం కావచ్చు, పెన్షన్లు పీకడం కావచ్చు, మన పైన కేసులు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారు. మరి ఈ గ్రామస్తులు కూడా మేము అడుగుతున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో పులివెందుల కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతోంది. మేము ఎవరు పెన్షన్లు పీకలేదు. తల్లి వందనం ఇంట్లో ఎంత మందికి ఉంటే అంతమందికి ఇచ్చాం, దీపం ఇచ్చాం, సంక్షేమ పథకాలన్నీ అందజేశామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి పరిశ్రమలు తీసుకొస్తున్నాం, మరి ఉపాధి చూపిస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. దయచేసి మీ లతమ్మకు మీరు అఖండ మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అమ్మ, ముఖ్యంగా మహిళలకు, ఈ రోజు మహిళలకు పెద్ద పీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.